మనము దేవుని పిల్లలమని చెప్పటానికి రుజువేంటో తెలుసా? తెల్ల బట్టలేసుకొని ప్రసంగం చేసింది కాదు రుజువు. వీళ్ళు క్రైస్తవులనే దానికి రుజువు. నుదుట బొట్టు లేకపోవటం కాదు రుజువు. క్రైస్తవులనే దానికి రుజువు. చేతులకు గాజులు లేకపోవటం కాదు రుజువు. క్రైస్తవులని పిలువబడటానికి రుజువు. మెడలో మంగళసూత్రం లేకపోవటం కాదు రుజువు. వాటన్నిటికి మించి మనం దేవుని పిల్లలమని దేన్ని బట్టి రుజువైద్దో తెలుసా? నువ్వు ప్రేమ కలిగిన వాడవైతే నువ్వు దేవుని బిడ్డవని రుజువుపరచడానికి ప్రేమ దాన్ని ప్రత్యక్షపరుస్తుంది. ఎందుకో తెలుసా? నీవు ఆరాధించే దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. పెద్దగా చెప్పాలి, ఏ స్వరూపి? ఆ తండ్రి ప్రేమాస్వరూపి అయితే ఆ ప్రేమాస్వరూపికి పుట్టిన పిల్లలు ఎట్లా ఉంటారు? గొడవలతో ఉంటారా? కక్షలతో ఉంటారా? కోపాలతో ఉంటారా? మనస్పర్ధలతో ఉంటారా? వివాదాలతో ఉంటారా? మీ అమ్మ మా ఇంటికి రావద్దు, ఇదిగో మీ అమ్మ మీ మా ఇంటికి రావద్దు. కొంతమంది భార్యాభర్తల మధ్యలో జరిగే గొడవ ఏంటో తెలుసా? ఇదిగో మీ అమ్మ నాన్నే రావద్దు అని భర్త చెప్తాడు, మీ అమ్మ నాన్న మా ఇంటికి రావద్దు. ఇప్పుడు ఈ తల్లి అంటది, మా అమ్మ నాన్న మీ ఇంటికి రాకపోతే చెప్పండి, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మీ అమ్మ నాన్న మా ఇంటికి రావద్దు పోనీ. అసలు నేనంట వీళ్ళిద్దరిలో ఎవడు క్రైస్తవుడు కాదు. నిజ క్రైస్తవుని గుండె ఎప్పుడు ప్రేమ ఆప్యాయతలతో నిండుకుంటుంది. ఆప్యాయత అనురాగాలతో నిండుకునేది క్రైస్తవ్యం. ఐక్యత కలిగి బ్రతికేది క్రైస్తవ్యం. ఒక రెండు ఒక వీడియో.